పాడి పశువుల పెంపకం లాభదాయకంగా సజావుగా సాగాలంటే పశువుల యాజమాన్యం విషయంలో అత్యంత జాగ్రత్త వహించాలి. పశువుల యాజమాన్యం విషయంలో వాటికి అందించే ఆహారం ఎంత ముఖ్యమో వాటి ఆరోగ్య సంరక్షణ కూడా అంతే ముఖ్యం. పశువులకు వివిధ రకాల బ్యాక్టీరియల్, ఫంగల్, వైరల్ వ్యాధులతో పాటు బాహ్య, అంతర పరాన్నజీవుల వలన, ప్రోటోజోవా వంటి ఏకకణ జీవుల వలన, వాతావరణ పరిస్థితుల వలన వివిధ రకాల వ్యాధులు సోకుతూ ఉంటాయి. వీటిలో ముఖ్యంగా గాలికుంటు వ్యాధి, గొంతువాపు వ్యాధి, foot and mouth disease, lumpy skin వ్యాధి, పొదుగువాపు వ్యాధి, పారుడు రోగం మొదలైనవి సాధారణంగా పశువులకు ఎక్కువగా సోకుతూ నష్టం కలుగచేస్తూ ఉంటాయి. కాబట్టి పశువుల పెంపకందారులు పశువులకు ప్రధానంగా సోకే వ్యాధులపై సరైన అవగాహన ఉంచుకొని శ్రద్ధ వహించకపోతే ఈ వ్యాధులు వాటి పాల ఉత్పాదకత, పునరుత్పత్తి వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపడంతో పాటు ఇవి పశువులకు ప్రాణాంతకంగా కూడా మారే అవకాశం ఉంటుంది. పశువుల్లో వచ్చే ముఖ్యమైన వ్యాధులు, వాటి నివారణ గురించి మరిన్ని వివరాలకు మామ్నూర్ వరంగల్ జిల్లా డిపార్ట్మెంట్ ఆఫ్ వెటర్నరీ పాథాలజీ పశు వైద్య కళాశాల associate professor and head doctor M Jeevanalatha గారిని అడిగి తెలుసుకుందాం.
నమస్కారం మేడం.
నమస్కారం.
సాధారణంగా పశువులలో వచ్చే ముఖ్యమైన వ్యాధులు ఏంటి మేడం?
సాధారణంగా పశువుల్లో వచ్చే ముఖ్యమైన వ్యాధులను గురించి మనం తెలుసుకోవాలంటే వాటిని బ్యాక్టీరియల్ వ్యాధులు మరియు వైరస్ వ్యా వల్ల వచ్చే వ్యాధులు, అలానే పరాన్నజీవుల వలన వచ్చే వ్యాధులుగా మనము విభజించుకోవచ్చును. ఇందులో వైరస్ల ద్వారా వచ్చే ముఖ్యమైన వ్యాధి ఫుట్ అండ్ మౌత్ డిసీజ్ లేదా గాలికుంటు వ్యాధి. అలాగే బ్యాక్టీరియాల వలన వచ్చే వ్యాధులలో అతి ముఖ్యమైనవి యాంథ్రాక్స్ అనగా దొమ్మ రోగము, అలానే B Q, black quarters and actinobacillosis, actinomycosis, అలానే క్షయ వ్యాధి, ఇలాంటి వ్యాధులు మొదలగునవి వస్తాయి. ఇవే కాకుండా పరాన్నజీవుల వలన వచ్చే ముఖ్యమైన వ్యాధుల్లో బెబీషియోసిస్, అలానే ట్రిపనోజోమియాసిస్ లాంటి వ్యాధులను గమనించవచ్చును. ఇవే కాకుండా మ్యాస్టైటిస్ లేదా పొదుగువాపు వ్యాధి కూడా మనము చాలాసార్లుగా పశువుల్లో గమనిస్తూ ఉంటాము.
ఓకే మేడం, ఇందాక మీరు గాలికుంటి వ్యాధి అన్నారు పశువుల్లో వచ్చేది. అంటే ఈ వ్యాధి ఎలా వస్తుంది, దీని నిర్ధారణ ఎలా చేయాలి, దీని లక్షణాలు కూడా ఎలా ఉంటాయి?
ఇది ముఖ్యంగా కాళ్ళు గిట్టలుగా చీలిన కాళ్ళు కలిగిన పశువులలో అధికంగా వస్తుంది. ఇది యాఫ్తో వైరస్ వలన వస్తుంది. ఈ యాఫ్తో వైరస్ అనున్నది O A C SAT one two three Asia one అను రకాలుగా ఉంటుంది. ఇందులో ఓఏసి ఏషియా వన్ అను రకాలు భారతదేశంలో అత్యధికంగా చూస్తాము. ఇందులో కూడా అతి ముఖ్యమైనవి ఓ మరియు ఏషియా వన్ రకాలను మనము పశువుల్లో అధికంగా గమనిస్తూ ఉంటాము. ఈ యొక్క వైరస్ అనేది ఎపిథీలియోట్రోపిక్ మరియు ఎంటిరో వైరస్. ఇది గాలి కలుషిత గాలి ద్వారా కానీ నీటి ద్వారా కానీ ఏదైనా కలుషిత పదార్థాల ద్వారా పశువులకు వ్యాప్తి చెందినప్పుడు అది దీని యొక్క పశువు యొక్క రక్త ప్రసరణను చేరి అందులో నుంచి దీనికి ఎఫినిటీ అధికంగా ఉన్న ఎపిథీలియల్ టిష్యూలోకి వెళ్ళి అక్కడ కణాలలో వివిధ రకాలైన మార్పులను కలుగజేస్తుంది. ఈ రకమైన మార్పులు కలుగజేయడం వల్ల అది సిమ్టమ్స్ లాగా ఎక్స్ప్రెస్ అవుతుంది. ఈ సిమ్టమ్స్, ఈ లక్షణాలు ఎలా ఉంటాయంటే మొట్టమొదటగా వెసికిల్ ఫార్మేషన్ అనేది జరుగుతుంది. ఈ వెసికిల్ ఫార్మేషన్ సాధారణంగా నోటి భాగంలో కానీ, దవడ భాగంలో, నాలుక మీద, లేదా కాలు గిట్టల మధ్యలో, లేదంటే పొదుగు పొదుగు మీద, అలానే జననేంద్రియాల మీద వచ్చే అవకాశం ఉంటుంది. వెసికిల్స్ ఫామ్ అవడం వల్ల అధికంగా చొంగ కారడము, రోపీ సెలైవేషన్ వంటి లక్షణాలు ఉంటాయి.
మ్మ్.
ఈ యొక్క లక్షణాలు ఏం కాకుండా ఇంకా ఏంటంటే పశువులు తినలేకపోతాయి, మేత మేయలేకపోవడము.
మ్మ్.
ఆ మేత మేయకపోవడం వలన వాటిలో పాల యొక్క దిగుబడి దిగుబడి ఉత్పత్తి అనేది తగ్గిపోవడము. అదే కాకుండా పశువులు నడవలేకపోవడము, కుంటివైపోవడము, ఇదే కాకుండా అబార్షన్స్ వంటి లక్షణాలను కనబరుస్తూ ఉంటాయి. ఈ యొక్క పొక్కులు అన్నవి చితికిపోయి ఒక్కొక్కసారి పయోజెనిక్ ఆర్గానిజమ్స్ ఇన్వేడ్ అవ్వడం వల్ల పుస్ట్యూల్స్ లేదా చీము చేరి పెద్ద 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 పుండ్లలాగా కూడా మారిపోయే అవకాశం ఉంటుంది. దీనివలన పశువు నడవలేకపోవడము ఇలాంటి లక్షణాలన్నింటినీ చూస్తూ ఉంటాము. ఇవే కాకుండా దూడలలో మరియు గొర్రె పిల్లల్లో మరణాల సంఖ్య శాతం అన్నది అత్యధికంగా ఉంటుంది. ఎందువలనంటే ఇది కార్డియాక్ మజిల్ అనగా హృదయ కండరాన్ని అత్యధికంగా ఎఫెక్ట్ చేసే అవకాశం ఉంది. ఈ యొక్క లక్షణాలు కార్డియాక్ మజిల్ పైన చారలుగా కనిపిస్తాయి. కనిపించడం అంటే దీన్నే స్పెసిఫిక్గా టైగ్రాయిడ్ హార్ట్ అపియరెన్స్ అని కూడా అంటారు. ఒకవేళ కనుక ఈ పశువులు రికవరీ అయినట్టయితే వాటిలో ఎండోక్రైన్ ఇంబ్యాలెన్సెస్, ఎండోక్రైన్కి సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. వ్యాధులు అనగా లక్షణాలు చూపించే అవకాశం ఉంటుంది. అవి ముఖ్యంగా వెంట్రుకలు అధికంగా థిక్నెస్ కలిగి ఉండడము, అలానే ఎనీమియా, అలానే అవి ఎండను తట్టుకోలేకపోవడం పశువులు, అదే కాకుండా ప్యాంటింగ్ వంటి లక్షణాలను కనబరుస్తూ ఉంటాయి. ఈ యొక్క లక్షణాలన్నింటిని ఆధారంగా చేసుకొని మనము గ పశువుల్లో వచ్చే గాలికుంటు వ్యాధిని గుర్తించవచ్చును.
మరి వీటి నివారణ చర్యలు ఏ విధంగా చేపట్టాలి?
నివారణ అంటే ముఖ్యంగా పశువుల్లో వ్యాక్సినేషన్ అనేది అతి ముఖ్యమైన విషయం.
మ్మ్.
అదే వ్యాక్సినేషన్ చేయించుకోవాలను, అలాగే పశు వైద్యాధికారిని కానీ వాళ్ళని సంప్రదించి దానికి సంబంధించిన ట్రీట్మెంట్, చికిత్సను చేయించుకున్నట్టయితే రికవరీ అవుతాయి.
మ్మ్.
కానీ రికవరీ అయినా కూడా వీటిలో ఉండే ఎక్కువ అధికంగా థిక్నెస్ ఉండడం, ఎండను తట్టుకోలేకపోవడం వంటి లక్షణాలను ఆధారంగా ఈ పశువులు రైతులకు ఉపయోగం లేకుండా పోతాయి.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి దొమ్మ రోగం గురించి చెప్పండి మేడం. ఆ లక్షణాలు కూడా ఎలా ఉంటాయి?
ఇది యాంథ్రాక్స్ వ్యాధి అని కూడా అంటారు, లేదా స్ప్లీనిక్ ఫీవర్ అని కూడా అంటారు. ఇది బ్యాక్టీరియాల వలన వస్తుంది. ఇది బ్యాసిలస్ యాంథ్రాసిస్ అను వ్యాధి కారకం ద్వారా వస్తుంది. ఈ వ్యాధి అనేది ఒక జూనోటిక్ వ్యాధి. ఈ జూనోటిక్ వ్యాధి అనగా పశువుల నుంచి మనుషులకి వచ్చే వ్యాధి. ఇది మనుషుల్లో ఎప్పుడైతే చూస్తామో అప్పుడు దీన్ని మనము మ్యాలిగ్నెంట్ కార్బంకిల్స్ లేదా వూల్ సార్టర్స్ డిసీజ్ అని కూడా అంటారు. ఈ వ్యాధి కారకం కూడా సాధారణంగా కలుషిత గాలి, కలుషిత మేత, కలుషిత వాతావరణం ద్వారా పశువులకు సోకే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇది సోకినట్టయితే పశువులలో అధికమైన జ్వరము లక్షణాన్ని చూపిస్తుంది. ఇదే కాకుండా విరోచనాలు వంటి లక్షణాన్ని కూడా చూపిస్తుంది. ఈ లక్షణము మనము గమనించే లోపలే పశువుల్లో మరణాలు వచ్చే సంభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇందులో prevention is better than cure. దానికి సంబంధించి వ్యాక్సినేషన్ చేయించుకోవడం ఎంతైనా ఉత్తమం. రైతులకు ఇది లాభదాయకం కూడా. వ్యాధి సోకిన పశువును మనం గమనించినట్టయితే అన్ని సహజ రంధ్రాల నుంచి గడ్డ కట్టనటువంటి ట్యారీ రంగులో ఉన్నటువంటి రక్తము అన్ని సహజ రంధ్రాల నుంచి బయటికి రావడం గమనించవచ్చును. పశువులని ఒకవేళ శవపరీక్ష జరిపించినట్టయితే పశువు యొక్క కలేబరాన్ని ఓపెన్ చేయవలసి ఉంటుంది. ఆ విధంగా ఓపెన్ చేసినప్పుడు ఈ యొక్క ఆర్గానిజం స్పోర్ ఫార్మేషన్ జరుగుతుంది.
ఉమ్.
ఈ స్పోర్స్కి ఒక పదిహేను సంవత్సరాల కంటే అధికంగా సర్వైవ్ అయ్యే అవకాశం ఉంటుంది, అయ్యే లక్షణం ఉంటుంది. ఎప్పుడైతే దానికి సరైన వాతావరణ పరిస్థితులు సమకూరుతాయో వస్తాయో ఆ టైం ఆ టైంలో ఇది మళ్ళీ వెజిటేటివ్ ఫామ్ని తీసుకొని లేదా యాక్టివ్ ఫామ్లోకి వచ్చేసి మళ్ళీ తిరిగి వ్యాధిని వ్యాపింపజేసే అవకాశం ఉంటుంది. ఆల్రెడీ మనం జూనోటిక్ వ్యాధి అనుకు అనుకున్నాం కదా, ఇది మనుషులకు కూడా సంక్రమించే వ్యాధి కాబట్టి దీనికి తగిన జాగ్రత్తలు మనం తీసుకోవాల్సి ఉంటుంది.
ఉమ్.
మనం ఎప్పుడైతే unclotted tarry coloured blood oozing from all natural orifices అని గమనించామో అది గమనించిన వెంటనే పశువు యొక్క శరీరాన్ని మనము ఎప్పుడు కూడా పోస్ట్మార్టం కండక్ట్ చేయకూడదు.
ఉమ్.
ఆ వ్యాధి అని మనము మైక్రోస్కోపిక్ పరీక్ష ద్వారా నిర్ధారించుకోవచ్చును. నిర్ధారించుకున్న తర్వాత దానిని అలాగే లోతైన గొయ్యి తవ్వి ఆ గొయ్యిలో పాతిపెట్టి దానికి సంబంధించిన ఏ ఏ మెటీరియల్ వాడినా కూడా స సపోజ్ ఫీడ్ కానీ లేదంటే మేత, నీట్ యూటెన్సిల్స్ ఏవైనా కూడా ఇవన్నిటిని కూడా ఆ గుంతలో పూడ్చిపెట్టవలను. సున్నం వేసి పూడ్చిపెట్టాలి, లేదంటే చాలా దూరంగా వీటిని కాల్చివేయవలసి ఉంటుంది.
పశువులలో వచ్చే వ్యాధుల్లో యాక్టినోబాసిలోసిస్, యాక్టినోమైక్రోసిస్ ఈ వ్యాధి గురించి కూడా చెప్పండి మేడం.
యాక్టినోబాసిలోసిస్ అనగా ఇది యాక్టినోబాసిలస్ లిగ్నిరేసి అనే వ్యాధికారకం ద్వారా వస్తుంది. దీన్నే వుడెన్ టంగ్ అని కూడా అంటారు. సహజంగా ఈ వ్యాధి కారకము పశువు యొక్క శరీరంలోనే ఉండి ఎప్పుడైతే పశువు యొక్క నాలుక పైన గాయాలు కానీ, ఏదైనా వూండ్స్ కానీ, అంటే పుండ్లు కానీ ఏవైనా ఉన్నప్పుడు ఆ యొక్క భాగాన్ని ఈ కారకము చేరి అక్కడ మల్టిప్లై అవ్వడం వలన దీనికి సంబంధించిన పుండ్లను నాలుక పైన కలుగజేస్తుంది. ఈ యొక్క నాలుక పైన పుండ్లు రావడం వలన నాలుక అనేది బాగా లావుగా మారిపోయి గట్టిగా హార్డ్గా మారిపోయి అది నోట్లో నుంచి బయటకి ప్రొట్రూడ్ అయిపోయి ఉంటుంది. ఆ ప్రొట్రూడ్ అవ్వడం వలన పశువు నోటిని మూసుకోలేకపోవడము, అలానే సెలైవేషను, లాలాజలాన్ని అధికంగా స్రవించడము, లేదా మేత మేయలేకపోవడము వంటి లక్షణాలను చూపిస్తూ ఉంటుంది. ఈ లక్షణాలను ఆధారంగా చేసుకొని మనము యాక్టినోబాసిలోసిస్ని గమనించవచ్చును. అలానే యాక్టినోమైకోసిస్, యాక్టినోమైకోసిస్ అనేది యాక్టినోమైసిస్ బోవిస్ అను వ్యాధి కారకం ద్వారా వస్తుంది. దీన్నే లంపిజా అని కూడా అంటారు. ఇది కూడా సిమిలర్ టు యాక్టినోబాసిలోసిస్. ఈ వ్యాధి కారకం కూడా పశువు యొక్క శరీరంలో ఉండి ఎప్పుడైతే పశువు యొక్క దవడ భాగాన్ని, నాలుకను కాకుండా దవడ భాగాన్ని ఎప్పుడైతే వూండ్స్ కానీ ఏదైనా ఇంజురీస్ కానీ ఏవైనా ఉన్నప్పుడు ఆ భాగాన్ని చేరి అక్కడ మల్టిప్లై అయిపోయి ఆ యొక్క భాగంలో పుండ్లను కలగజేస్తుంది. దీనివలన కూడా పశువు మేత మేయలేకపోతుంది. ఈ రకమైన లక్షణాలను ఆధారంగా చేసుకొని ఈ వ్యాధులను గుర్తించవచ్చు మేడం.
మరి వీటి నివారణ చర్యలు ఏ విధంగా చేపట్టాలి మేడం?
వీటి నివారణ చర్యలు దగ్గర ఉండే పశు వైద్యాధికారిని కలిసి ఆ విధ దానికి సంబంధించిన చికిత్సను చేయించుకోవడం ఉత్తమమైన మార్గం.
ఓకే మేడం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గొంతు వాపు మేడం. ఈ గొంతు వాపు అనేది ఎందుకు వస్తుంది? దీని లక్షణాలు ఎలా ఉంటాయి? దీన్ని ఎలా నిర్ధారించాలి?
సాధారణంగా ఈ వ్యాధి కారకము పశువుల యొక్క శ్వాస వ్యవస్థలోనే ఉంటుంది. కానీ ఎప్పుడైతే పశువులను లాంగ్ డిస్టెన్సెస్కి, చాలా అధిక దూరాలకి ట్రావెల్ చేసినప్పుడు, స్ట్రెస్ఫుల్ ఎన్వైర్న్మెంట్లో, అలానే కరువు కాటకాలు ఉన్నప్పుడు, క్షామము ఉన్నప్పుడు, అధికమైన వర్షాలు ఉన్నప్పుడు, దానికి ఆహారము మేత సరైనది క దొరకనప్పుడు, ఇలాంటి యొక్క పరిస్థితులలో ఆ వ్యాధి కారకము ఏం చేస్తుందంటే అది ఊపిరితిత్తులను చేరుతుంది. ఊపిరితిత్తులను చేరి అక్కడ మల్టిప్లై అయిపోయి ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధిని కలుగజేస్తుంది. ఇది స్పెసిఫిక్గా చెప్పాలంటే బ్రాంకోన్యూమోనియాని కలుగజేస్తుంది. ఈ బ్రాంకోన్యూమోనియా వలన శ్వాస కష్టంగా తీసుకోవడము వంటి లక్షణాలను చూపిస్తుంది. అధిక జ్వరము, శ్వాస కష్టంగా తీసుకోవడము, ఇదే కాకుండా గొంతు భాగంలో ఎడిమా లాంటి ఫ్లూయిడ్స్ ఫార్మేషన్ జరుగుతుంది. ఈ యొక్క లక్షణాలను ఆధారంగా చేసుకొని ఈ వ్యాధిని మనం గుర్తించవచ్చును. ఈ వ్యాధిని కూడా నివారించాలంటే మనము ముఖ్యమైన మార్గము వ్యాక్సినేషన్. దీనికి ఈ వ్యాధికి సంబంధించిన వ్యాక్సినేషన్ని చేయించుకోవడం ఎంతైనా మంచిది. లేదా ఒకవేళ లక్షణాలు బయట బయట కనిపించినట్టయితే పశువైద్యాధికారిని చేరి దానికి తగు చికిత్స చేయించవలసిన.
నెక్స్ట్ వచ్చేసి జబ్బవాపు వ్యాధి గురించి కూడా చెప్పండి. దీన్ని ఎలా గుర్తించాలి అసలు?
పశువులలో చేరిన వెంటనే రక్త ప్రసరణ వ్యవస్థలో చేరి దీనికి సహజంగా అధికంగా బలమైన కండరాలు బలమైన కండరాలు అనగా షోల్డర్ రీజన్లో కానీ లేదంటే థై రీజన్లో కానీ ఉండే కండరాలను చేరి ఆ కండరాలను కుళ్ళిపోయేలా చేస్తుంది. ఈ కుళ్ళిపోయేలా చేసినప్పుడు ఆ యొక్క ఏరియాలో నల్లగా మారిపోతుంది. మారిపోయి ఇనిషియల్ స్టేజెస్లో ఇది చాలా వేడిగా నొప్పిగా ఉండే ఉంటుంది ఈ భాగము ఉండి తర్వాత లేటర్ స్టేజెస్లో ఇది చాలా చల్లగా లేదా నొ నొప్పి లేకుండా మారిపోతూ ఉంటుంది. ఒకవేళ ఈ యొక్క భాగాన్ని కనుక మనము గమనించి దానిపైన చేయితో చరిచి చూసినట్టయితే దాంట్లో క్రిపిటేటింగ్ సౌండ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. క్రిపిటేటింగ్ సౌండ్స్ అంటే కరకరం అనే శబ్దాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ యొక్క లక్షణాలను ఆధారంగా చేసుకొని మనము గమనించవచ్చును. లేదా ఇవన్నీ ప్రివెంట్ చేయాలంటే వ్యాక్సినేషన్ ఒకటే మార్గం.
పశువులలో వచ్చే కలుగు క్షయవ్యాధి గురించి చెప్పండి. దీన్ని ఎలా గుర్తించాలి, దీని నివారణ చర్యలు కూడా చెప్పండి.
ఇది సాధారణంగా శ్వాస శ్వాస ద్వారా లేదా డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ ద్వారా చేరుతుంది పశువుల్లో. చేరడం వల్ల దీనిలో దగ్గు సహజంగా తెమడతో కూడిన దగ్గు అధికంగా రావడం జరుగుతుంది. పశువులలో ఇవి అత్యధికంగా మేత మేసినప్పటికీ కూడా దాని యొక్క శరీర పెరుగుదలలో మార్పు ఉండదు, బక్కచిక్కిపోతూ ఉంటాయి. ఈ యొక్క రెండు ముఖ్యమైన లక్షణాలను ఆధారంగా చేసుకొని మనం ట్యూబర్క్యులోసిస్ని గమనించవచ్చును. చిత్తగు చికిత్స చేయించుకోవడం వల్ల మనము నివారణ చేయవచ్చును.
ఓకే మేడం, ఇప్పుడు దూడలలో వచ్చే తెల్లబేతుల గురించి కూడా చెప్పండి మేడం.
దూడలలో వచ్చే తెల్లబేదులు, దీన్నే కాఫ్ స్కోర్స్ లేదా వైట్ వైటిష్ డయేరియా అని కూడా అంటారు. సాధారణంగా ఇది అప్పుడే పుట్టిన దూడల్లో లేదా రెండు వారాలు కలిగిన దూడల్లో అధికంగా వస్తుంది. ఈ యొక్క వ్యాధి రావడానికి అతి ముఖ్యమైన కారణము నాభి నాళాన్ని సరిగ్గా కట్ చేయకపోవడము. అంటే నాభి నాళ నాళము సరైన పద్ధతిలో కట్ చేయకపోతే ఏమవుతుంది అని అంటే అది అటు ఇటు తిరిగేటప్పుడు భూమిపైన వేలాడుతూ ఉంటుంది. అలా వేలాడేటప్పుడు ఒక షెడ్లలో పరిశుభ్రత లోపించినా కూడా, లేదంటే ఆ సాయిల్లో ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఏజెంట్స్ ఉన్నప్పుడు కూడా ఆ యొక్క వ్యాధి కారకము నాభి నాళం ద్వారా నాభిని చేరి అక్కడ గ్యాస్ట్రోఇంటెస్టైనల్ ట్రాక్ట్ని లేదా స్టమక్ భాగాన్ని బాగా ఇన్ఫెక్ట్ చేస్తుంది. ఇలా ఇన్ఫెక్షన్ కలగజేసినప్పుడు అక్కడ టాక్సిన్స్ రిలీజ్ అయిపోయి దాని యొక్క ఇమ్యూన్ సిస్టమ్ని సప్రెస్ చేస్తుంది. అంటే దాని యొక్క ఇమ్యూనిటీ ఎప్పుడైతే సప్రెస్ అవుతుందో ఈ యొక్క దీని దూడలలో విరోచనాలు మనము చూడవచ్చును. అందుకే దీన్ని తెల్లబేదులు అని కూడా అంటారు. ఈ విధంగా విరోచనాలు చూసిన చూసిన తర్వాత దానికి నీరసించిపోయి అవి నేలపైన పడిపోవడం కూడా జరుగుతుంది. ఇవి ఇదైతే ఇది మనము సరైన చికిత్స చేపట్టకపోతే చివరికి మరణాలు కూడా సంభవిస్తాయి.
ఇంకా ముఖ్యంగా ఇంకా మరొకటి ఏంటంటే పశువులలో వచ్చేది పొదుగువాపు. పొదుగువాపు లక్షణాలు ఎలా ఉంటాయి? ఇది ఎందుకు వస్తుంది? ఎలా వస్తుంది?
పొదుగువాపు వ్యాధి. ఈ పొదుగువాపు వ్యాధి దీన్నే బొవైన్ మాస్టైటిస్ అని కూడా అంటారు. ఇది సాధారణంగా పొదుగు పైన ఏవైనా గాయాలు కానీ లేదా పుండ్లు కానీ ఇలాంటివి ఉన్నప్పుడు ఈ పొదుగువాపు వ్యాధిని సహజంగా గమనిస్తాము. మనుషుల్లో ఏదైనా జ్వరము ఏదైనా లక్షణాలు ఉన్నప్పుడు వాళ్ళ చేతులను పరిశుభ్రంగా ఉంచుకోనప్పుడు వాటి వాళ్ళ చేతుల ద్వారా కూడా ఈ వ్యాధి ఈ పశువుల్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఈ యొక్క వ్యాధిని సహజంగా మనము మూడు ఫేజెస్గా గుర్తించవచ్చును. అది ఇన్వేజివ్ ఫేజ్, ఇన్ఫెక్షియస్ ఫేజ్ మరియు ఇన్ఫ్లమేటరీ ఫేజ్. ఈ యొక్క మూడు ఫేజెస్లో ఈ వ్యాధి కలిగి ఆ తర్వాత లక్షణాలని చూపించే అవకాశం ఉంటుంది, చూపిస్తూ ఉంటుంది. ఈ యొక్క లక్షణాలని సాధారణంగా మనము సబ్ క్లినికల్ లక్షణాలను ఆధారంగా చేసుకొని ఈ యొక్క మ్యాస్టైటిస్ని sub clinical mastitis, sub acute mastitis, అలానే acute mastitis, peracute mastitis, chronic mastitis వంటి రకాలుగా మనము విభజించవచ్చును. ఇవే కాకుండా ఎలర్జిక్ మ్యాస్టైటిస్ కూడా ఉంటుంది. సో సబ్ క్లినికల్, సబ్ అక్యూట్ మ్యాస్టైటిస్లో సాధారణంగా పా ఏ ఏ రకమైన లక్షణాలను పశువులు బయటకి చూపించవు. ఇవి చూపించకపోవడమే కాకుండా చూపించకపోవడం వల్ల మనము వ్యాధి లేదు అని అనుకోవడానికి ఉండదు. అప్పుడు పాలల్లో తప్ వ్యాధికి సంబంధించిన సూక్ష్మజీవుల ఎక్కువగా శాతం ఎక్కువగా ఉంటుంది. ఇదే కాకుండా ఈ సమయంలో పాల పరీక్షని చేయించినట్టయితే ల్యూకోసైట్స్ సంఖ్య అనగా తెల్ల రక్త కణాల సంఖ్య అధికంగా ఉండడము, సూక్ష్మజీవుల సంఖ్య కూడా అధికంగా ఉండడము మనము గమనించవచ్చును. ఇవే కాకుండా acute mastitis, acute mastitis, peracute mastitis ఇలాంటి రకాల్లో పాల యొక్క రంగు, రుచి, వాసన, దాని యొక్క క్వాంటిటీ అండ్ క్వాలిటీ రెండూ మారిపోయి ఉంటాయి. అనగా గోధుమ రంగులో కానీ, పసుపు రంగులో కానీ, లేదంటే ఎర్రటి రక్తపు రంగులో కానీ పాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇదే కాకుండా క్రానిక్ మ్యాస్టైటిస్లో పశువుల యొక్క పొదుగు అనేది చాలా గట్టిగా రాయిలాగా మారిపోయి ఒక క్వార్టర్ కానీ ఆల్ క్వార్టర్స్ కానీ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఉండడమే కాకుండా తెల్లటి ముద్దలాంటి ఈ పాలని అది ఇచ్చే అవకా పశువు ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ రకమైన లక్షణాలను ఆధారంగా చేసుకొని మనము పశువులలో పొదుగువాపు వ్యాధిని గుర్తించవచ్చును. ఈ విధంగా గుర్తించినప్పుడు మనం సరైన జాగ్రత్తలు పాటించినట్టయితే, చికిత్స చేయించుకున్నట్టయితే ఈ ఈ వ్యాధి నుంచి ప-, యానిమల్స్ని మనం పశువులని రక్షించుకోవచ్చును.
ఓకే మేడం, ఇంకా ఫైనల్గా ఏంటంటే ఇప్పుడు మీరు చాలా రకాల వ్యాధుల గురించి చెప్పారు. ఈ వ్యాధులు రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సహజంగా మనము పశువులను పశువుల సంత నుంచి కొనుగోలు కొనుగోలు చేస్తాము.
హ్మ్.
సో ఈ విధంగా కొనుక్కునేటప్పుడే మనము పశువులలో సరైన లక్షణాలు ఉన్నాయా లేదా, అవి ఏమైనా వ్యాధి బారిన పడినవా, లేదంటే ఇలా జూనోటిక్ వ్యాధులు ఏమైనా ఉన్నాయా, ఇలాంటి సంక్రమించి లేదంటే ఇంకా ఏ ఇతరమైన లక్షణాలను చూపిస్తే వాటిని అవాయిడ్ చేయడం మంచిది. ఈ హెల్దీగా ఉన్న పశువులను మాత్రమే మనము సంత నుంచి పశువుల సంత నుంచి కొనుగోలు చేయవలసి ఉంటుంది. ఈ విధంగా కొనుగోలు చేసిన పశువులను మనము ఇమీడియట్గా మన పశువుల మందలో కలుపుకోకుండా వాటిని ఒక పదిహేను రోజులు ఐసోలేటెడ్గా సపరేట్గా ఉంచడం మంచిది. ఈ విధంగా సపరేట్గా వాటికి మేత ఉంచి దానా మేత అన్నీ వేసినామంటే ఆ యొక్క పశువుల్లో ఏదైనా వ్యాధి ఉన్నట్టయితే అది బయటపడే లక్షణాలను బయట బహిర్గతపరిచే అవకాశం ఉంటుంది. ఒకవేళ కనుక పశువు ఏ రకమైన వ్యాధి లక్షణాలను ఈ పదిహేను రోజుల్లో చూపించలేదు అంటే మనము మన పశువుల మందలో పశువులను కలుపుకోవచ్చును. ఇదే కాకుండా పశువుల మందను సంబంధించి ఈ షెడ్ల యొక్క నిర్మాణము లేదంటే షెడ్లలో పరిశుభ్రత ఇది చాలా ముఖ్యమైన విషయము. షెడ్లలో పరిశుభ్రత పద్ధతులు పరిశుభ్రత పాటించవలసి ఉంటుంది. అదే కాకుండా పశువులను మేతకి తీసుకెళ్లేటప్పుడు ఏవైనా పశువులు ఇన్ఫెక్షస్ ఆర్గానిజమ్స్ లేదంటే దీనికి సంబంధించిన సిమ్టమ్స్ని లక్షణాలని చూపిస్తున్నాయి అనిపిస్తున్నప్పుడు ఈ పశువులను సపరేట్గా మేతకి తీసుకెళ్ళవలసి ఉంటుంది. సపరేట్గా మేత పెట్టడము లేదంటే నీళ్లు పెట్టడము దానా పెట్టడము వంటివి చేయవలసి ఉంటుంది. అవి లక్షణాలన్నింటినీ తగ్గిన తర్వాతనే మళ్ళా తిరిగి మందలో కలపవలసి ఉంటుంది. సాధారణంగా ఒక్కొక్కసారి సహజంగా మరణాలు సంభవిస్తూ ఉంటాయి. మరణాలు ఇది సహజమైన మరణాలు కావచ్చు, లేదంటే ఏదైనా వ్యాధికి సంబంధించిన మరణాలు కూడా కావచ్చును. ఇలాంటి వ్యాధి కారకాలతో కానీ సహజంగా కానీ మరణాలు సంభవించినప్పుడు ఈ యొక్క పశువులను దూరంగా పశువుల షెడ్డుకు దూరంగా ఒక లోతైన గొయ్యి తీసి వాటిలో పాతిపెట్టి దాంట్లో సున్నము వీటికి సంబంధించిన మేతని ఏవేవైతే వాడుతున్నామో అవన్నీ కూడా దాంతోపాటు డిస్పోజ్ చేయడం చాలా ముఖ్యము. యాంథ్రాక్స్ వచ్చిన వ్యాధిని కూడా పశువుని కూడా మనం ఈ విధంగా డిస్పోజ్ చేయడం మంచిది. మ్యాస్టైటిస్ వ్యాధి వచ్చినప్పుడు మనుషులు ఎవరైతే పాలు పితుకుతూ ఉంటారో వాళ్ళలో కూడా హైజీన్ అనేది చాలా ముఖ్యము. వాళ్ళ చేతులని మొట్టమొదట పొదుగుని పరిశుభ్రంగా ఉంచవలను, శుభ్రం చేయవలను. శుభ్రం చేసిన తర్వాత వాళ్ళ చేతులను కూడా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్నాక యాంటీసెప్టిక్ లోషన్తో రుద్దుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మాత్రమే పాలను తీయవలసి ఉంటుంది. ఈ విధంగా పాలను తీసేటప్పుడు పాలను పూర్తిగా తీసివేయవలసి ఉంటుంది. ఇదే కాకుండా పాలను తీసిన వెంటనే ఒక్కొక్కసారి పశువులు పడుకుంటూ ఉంటాయి నేలపైన. పడుకున్నప్పుడు అప్పుడు ఏమవుతుందంటే టీట్ కెనాల్, టీట్స్కి సంబ చనులకు సంబంధించిన రంధ్రాలు ఓపెన్గా ఉంటాయి కాబట్టి ఆ యొక్క రంధ్రాల ద్వారా వ్యాధి కారకాలు పొదుగులోకి వెళ్ళి మళ్ళీ పొదుగువాపు వ్యాధిని కలుగజేసే అవకాశం ఉంటుంది. కాబట్టి జనరల్ సాధారణంగా ఏం చేయాలి అంటే పశువుల నుంచి పాలను తీసిన వెంటనే అవి నేలపైన పడుకోనియకుండా చూడాలి. కొద్దిసేపు అలాగే నించునేటట్టుగా ఉంచడం మంచిది. ఎందుకంటే ఆ యొక్క సమయంలో పశువుల పొదుగు నుంచి టీట్స్ రంధ్రాలు మూసుకుపోయి, చను రంధ్రాలు మూసుకుపోయి ఆ యొక్క ఇన్ఫెక్షస్ ఏజెంట్స్ లోపలికి వెళ్లకుండా మనము జాగ్రత్త పడవచ్చును. ఈ విధంగా మ్యాస్టైటిస్ని నుంచి మనం పశువులని రక్షించుకోవచ్చును. ఇవే కాకుండా మేనేజ్మెంటల్ ప్రాక్టీసెస్లో పశువుల యొక్క యజమాని కూడా సాధారణంగా వాటిని పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి షెడ్డుకు వెళ్ళి వాటిని గమనిస్తూ ఉండాలి. అన్నీ ఆరోగ్యంగా ఉన్నాయా లేదా, ఏమైనా లక్ష ఏదైనా లక్షణాలు డల్నెస్, డిప్రెషన్ వంటి లక్షణాలను ఏమైనా చూపిస్తున్నాయా, ఇలాంటి లక్షణాలను గమనించినట్టయితే పశువైద్యాధికారికి ఒకసారి చూపించి సరైన సమయంలో వ్యాక్సినేషను, సరైన సమయంలో చికిత్స అందించడం ద్వారా మన యొక్క పశువులను మనము కాపాడుకొనవచ్చును.
పశువులలో వచ్చే ముఖ్యమైన వ్యాధుల గురించి, నివారణ చర్యల గురించి మా స్టూడియోకి విచ్చేసి చాలా చక్కగా వివరించారండి రైతుల కోసం. ధన్యవాదాలు.
నమస్తే.
ఈ అంశానికి సంబంధించి మరింత అదనపు సమాచారం కోసం సంప్రదించవలసిన చిరునామా doctor M Jeevanalatha, associate professor and head, department of veterinary pathology, పశువైద్య కళాశాల, మామ్నూరు, వరంగల్ జిల్లా. ఫోన్ నంబర్ ఎనిమిది రెండు నాలుగు ఏడు రెండు తొమ్మిది ఏడు ఏడు రెండు ఐదు.